హాయ్ ఎవ్రీవన్, ఈ ఫ్లవర్ నేమ్ ఏంటో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. నేనైతే చిన్నప్పటి నుండి ఇప్పుడే ఫస్ట్ టైం లైవ్గా చూస్తున్నాను ఈ చెట్టు అండ్ ఈ ఫ్లవర్స్ ఎంత స్మెల్ ఉంటాయో. అసలు దేవుడి దగ్గరికి మనము చెట్టు పైనుంచి తెంపిన ఫ్లవర్స్ మాత్రమే పూజకు ఉపయోగిస్తాం, కానీ వీటిని మాత్రము కింద పడిన తర్వాతనే మనము పూజకు ఉపయోగించాలి. ఇవి పెట్టుకుంటారో లేదో నాకైతే తెలీదు. స్మెల్ మాత్రం అదిరిపోయినాయి, చూడ్డానికి కూడా చాలా బాగున్నాయి. మా ఐర తల్లి నేనైతే అలా కనీసం ఇవి దొరికాయి కదా అని తీసుకున్నాము. అన్నీ ఏరుకొని జస్ట్ కవర్లో వేసుకున్నాము. చూడగానే గుర్తుపట్టాను నేను, ఏంటి ఇది డిఫరెంట్గా ఉందని చెప్పేసి. నైట్ మాత్రమే వికసించి మంచి సువాసనతో వెదజల్లుతూ సూర్యుడు ఉదయించే సమయానికి కింద రాలిపోతూ ఉంటాయి. దీని కథ ఏంటో అండ్ ఈ ఫ్లవర్ నేమ్ ఏంటో మీకు తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయడం మర్చిపోకండి. అండ్ ఈ వీడియో నచ్చితే ప్లీజ్ do subscribe.